నేను శివాలయం చైర్మన్గా శివాలయంలో అభివృద్ధి కార్యక్రమాల్లో భాగస్వామిని అయింది అన్ని కూడా మీకు అందరికీ తెలిసిన విషయమే. ఇవే కాకుండా ఈ గత నా 5-6 ఏళ్లుగా ఎన్నో స్వచ్ఛంద సేవా కార్యక్రమాల్లో, ఎన్నో స్వచ్ఛంద సంస్థల్లో ఉన్నా. వేమన సేవా సమితి గౌరవాధ్యక్షునిగా, రేనాడు సూర్యచంద్రుల సంఘం ఉపాధ్యక్షునిగా, రెడ్ల సేవా సంఘం ఉపాధ్యక్షునిగా రకరకాల కార్యక్రమాల్లో, రకరకాల సేవా కార్యక్రమాల్లో, పలు సేవా కార్యక్రమాల్లో భాగస్వామ్యం వహించాను. ఒక 3 ఏళ్ల క్రితం శివోహం అన్నప్రసాద సేవా సంఘం అనేది ఒకటి స్థాపించాం. దాని ద్వారా ప్రతి సోమవారం అన్నదాన కార్యక్రమం, అన్నప్రసాద కార్యక్రమం నిర్విఘ్నంగా, నిర్వివామంగా అందరి సహకారంతో, మా సభ్యులు మేము అందరి సహకారంతో కొనసాగిస్తున్న విషయం కూడా అందరికీ తెలిసిన విషయం. ఇట్లే రాష్ట్రీయ సేవా సమితి తిరుపతి దాదాపు 3 రాష్ట్రాల్లో చాలా పెద్ద ఎన్జిఓ ఆర్గనైజేషను, ప్రతిష్టాత్మకమైనది దేశంలోనే. అటువంటి ఆర్గనైజేషన్లో కూడా నేను ఒక కార్యనిర్వాహక సభ్యునిగా ఉంటా వస్తాను 2 ఏళ్ల నుంచి. ఆ సంస్థ ద్వారానే ఇక్కడ వికాస్ విహార్ అనే ఒక స్కూలు, మానసిక వికలాంగులైన చిన్నపిల్లలకు ఒక స్కూల్ కూడా నడపబడుతూ ఉంది. స్పందన సేవా సంస్థ అధ్యక్షుడిగా, స్పందన ఇప్పుడు దాదాపు 50 ఇయర్స్ నుంచి మా ఫాదరు స్థాపించింది అది. ఆ కార్యక్రమాలను కూడా కొనసాగిస్తూ వస్తాను. ఇప్పటికి కూడా ఇంటి పేరు స్పందనగానే కొనసాగుతూ ఉంది. చాలా వరకు అందరూ అట్లే అనుకుంటారు. ఇంకా కొన్ని రాష్ట్ర ద్వారా జిల్లాలో కొన్ని కార్యక్రమాలు చేయాలని అన్నిటికీ ప్రతిపాదనలు పంపించాం. అవి కూడా రూపు దాల్చుకుంటాయి. ఇట్లా నా చేసే వ్యక్తిగత వ్యాపారాలతో పాటు ఈ పలు సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ వస్తాను. అయితే ఒక 2 ఏళ్ల నుంచి, దాదాపు 2 ఏళ్ల నుంచి ఏ రాజకీయ పార్టీలో నాకు ప్రాథమిక సభ్యత్వం కూడా లేదు. ఎందుకంటే నేను రాష్ట్ర సంస్థలో పోయేటప్పుడే, రాష్ట్ర సంస్థలో రెండేళ్ల క్రితం రాష్ట్ర సంస్థలో పోయేటప్పుడే ఏ పార్టీలో ప్రాతినిధ్యం వద్దనుకునే తర్వాత పార్టీకి ప్రాతినిధ్యం తీసుకోలే. ఇప్పుడు కూడా నాకు ఏ పార్టీలో కూడా ప్రాథమిక సభ్యత్వం లేదు. పోతే మన ఎలక్షన్స్లో ఎవరికైనా సహాయ సహకారాలు అందించింటే అది వ్యక్తిగతంగా అందించిందే తప్ప పార్టీల పరంగా కాదు. ఎవరికి అందించినా కూడా అది పార్టీల పరంగా అయితే కాదు, వ్యక్తిగతంగా అందించినట్టే.
ఇది నేను ఈ వివరణ ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందంటే, ఈ మధ్యన ఏదో ఒక చిన్న వార్త రావడము, నేనేదో ఒక పార్టీలో ఒక పదవి తీసుకున్నట్టు వచ్చింది అని వచ్చింది. అటువంటిదేం లేదు. నేను ఏ పార్టీలో లేను ప్రస్తుతం. ప్రస్తుతమే కాదు, ఒక 2 ఏళ్ల నుంచి పార్టీ ప్రాథమిక సభ్యత్వం కూడా నాకు లేదు, ఎక్కడా లేను. ఓన్లీ స్వచ్ఛంద సేవా సంస్థల నిర్వాహకునిగా, సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్పంచుకుంటున్న వాడిగానే నన్ను చూడాలని నాయకులు, ప్రజలు, మీడియా వారు అందరూ గమనించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.